హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks. పిల్లల్ని పెంచడం ఎలా, వారితో ఏ వయసులో ఎలా ఉండాలి, ఎలా ఉంటే తల్లిదండ్రుల మాట వింటారు తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు తల్లిదండ్రులను ఎదురిస్తున్నారు. మనం అతి గారాబం చేసి చెడగొడుతున్నాం. పిల్లల మనసుతో పాటు మనం వారికి తగ్గట్టుగా మారి వాళ్ళను ప్రేమతో, విలువలతో పెంచాలి. ఐదు సంవత్సరాలు వచ్చే వరకు పిల్లల్ని రాజకుమారుల్లా అతి గారాబంగా పెంచాలి. ఐదు సంవత్సరాల తర్వాత నుండి పదిహేను సంవత్సరాల వరకు సేవకుడులా ఆజ్ఞాపించి పెంచాలి. పదహారు సంవత్సరాల తర్వాత మిత్రునిలా భావించి పెంచాలి. ఇది చాలా ముఖ్యమైన ఏజ్. ఇక్కడ మనం పిల్లలతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటే అంత మంచిది. అప్పుడే ప్రయోజకులు అవుతారు. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని ప్రేమతో చూడటం వేరు, గారాబంగా చూడటం వేరు. ప్రేమతో పెంచితే ప్రయోజకులు అవుతారు, గారాబంగా పెంచితే మీకు, దేశానికి, కట్టుకున్న దానికి సమస్య అవుతారు. ఆ గారాబంతో కొన్నిసార్లు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి వెళ్ళిపోతారు. దానితో వాళ్ళ ఫ్యామిలీనే కోల్పోతారు. చిన్నతనంలో మనం తల్లిదండ్రుల నుంచి మనం ఏం కోల్పోయామో, ఏ విషయాల ద్వారా జీవితంలో ఈ స్థితికి వచ్చామో గమనించి అవే తప్పులు మళ్ళీ చేసి ఆపై చింతించకండి. పిల్లలు పెరిగి పెద్దయి ప్రయోజకులుగా మారి మనల్ని ఉద్ధరించే స్థితిలో ఉండాలి. కానీ మనమే వారిని చూసే పరిస్థితి వస్తే ఖచ్చితంగా మనం మన పిల్లల్ని సరైన ధరలో పెంచలేదని అర్థం. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.